గుంటూరులోని పట్టాభిపురం పోలీస్ స్టేషన్ను జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మీడియా చీలి సింగయ్య మృతిపై పలు ప్రశ్నలు సంధించారు. ఆయన సమాధానం ఇస్తూ మాజీ సీఎం పర్యటనలో మృతి చెందిన సింగయ్య భార్య మేరీ మీడియాతో మాట్లాడిన వీడియో చూసినట్లు ఆయన తెలిపారు. సింగయ్య మృతిపై అనేక అనుమానాలు ఉన్నట్లు మీడియా ముందు లూర్దు మేరీ చెప్పారని, ఈ కేసుకు సంబంధించిన ప్రతి విషయాన్ని, ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేస్తున్నామని ఆయన చెప్పారు. సేకరించిన ఫుటేజ్ను ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించామని, ఆ ల్యాబ్ రిపోర్ట్లో వీడియో ఫుటేజ్లు ఎడిటింగు, మార్ఫింగ్ వంటి జరగలేదని తేలినట్లు ఆయన తెలిపారు.
మృతి మీద అనుమానాలు ఉన్నాయి అని ఒక ఎలిగేషన్ పెట్టింది సార్ వైసీపీ.
ఆఫీస్లో.
Yes sir.
ఈ ఈ కే ఈ కేసులో ఆమ్, మనం ప్రతి ఒక్క విషయంలో కూడా ఆ, చాలా క్షుణ్ణంగా పరిశీలించి దర్యాప్తులు చేస్తున్నాము. ఆమ్, దీంట్లో ఈ సంఘటనలో మనం కొన్ని వీడియో ఫుటేజ్లు, అదేవిధంగా డ్రోన్ ఇమేజెస్ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. అది మనం ఫోరెన్సిక్ ల్యాబ్ కూడా పంపించడం జరిగింది. యాక్చువల్లీ ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్స్లో కూడా మార్ఫింగ్ కానీ ఎడిటింగ్ కానీ లేనట్టు మనకి సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా మన రైట్ సైడ్ చెస్ట్లో లేసరేషన్, అదేవిధంగా రిబ్స్ ఫ్రాక్చర్ వల్ల లంగ్స్లో రిబ్స్ గుద్దుకున్న తర్వాత ఈవెన్ బ్లడ్ ఊజింగ్ అవుట్ కూడా లంగ్స్లో అయిందన్నది ఓపెన్ ఓపెన్ చేసినప్పుడు తెలిసింది. అదేవిధంగా లివర్లో కూడా లాసరేషన్ ఉన్నట్టు మనకి రిపోర్ట్స్ క్లియర్గా రావడం జరిగింది. అది కాకుండా ఈ ప ఈ పర్టికులర్ కేసుల్లో కంప్లైనెంట్కి కానీ అందరికీ కానీ అష్యూరెన్స్ మన పోలీస్ తరపు నుంచి ఏమి ఇస్తున్నామంటే, ప్రతి ఒక్క ఎవిడెన్సెస్ని కూడా ఫిజికల్ ఎవిడెన్స్గా ఉండొచ్చు, విట్నెసెస్గా ఉండొచ్చు, టెక్నికల్ ఎవిడెన్సెస్గా ఉండొచ్చు, చాలా క్షుణ్ణంగా పరిశీలించి బెస్ట్ ఇన్వెస్టిగేషన్ చేస్తూ మనం కోర్టులో, హానరబుల్ కోర్టులో ఛార్జ్షీట్ వేయడం అనేది జరుగుతుంది.
సార్ ఇంకొకటి సార్, కొంతమంది టీడీపీ నేతలు బెదిరించారు అని చెప్తున్నారు. మీ దర్యాప్తులో అదేమన్నా మీకు చెప్పారా సార్?
అంటే మన నా దర్యాప్తుల వరకు అలాంటి ఏమీ రావట్లేదు.
సార్.
సో వాళ్ళ స్టేట్మెంట్స్ కూడా కొన్ని రికార్డ్ చేయడం జరిగింది. ఉందా? ఉంది. రెడీయా? எது இருந்தாலும் அதில் ఇవ్వండి.
ఏ ఏ డీటెయిల్స్ ఉందో త్వరగా.
పోలీసులు నా మీద ఒత్తిడి తెచ్చి కంప్లైంట్ మార్చి పెట్టాలి అని అడిగారు, మేము అంగీకరించలేదన్నారు. అదేంటి సార్ ఆ ఎలిగేషన్?
అంటే అది అంటే మనకి వాళ్ళు కంప్లైంట్ మన హాస్పిటల్లోనే క్లియర్గా ఇచ్చారు. ఇప్పుడు అందరు కూడా ఉన్నారు అక్కడ. వాళ్ళు ఏమి కంప్లైంట్ ఇచ్చామో అది తీసుకున్నాం. లేకపోతే వాళ్ళు సైన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సైన్ కూడా వాళ్ళు చేస్తారు. ఒకవేళ అబ్జెక్షన్ ఉందంటే సైన్ చేసి ఉండకపోవచ్చు. వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మేరకే మనము కేసుని రిజిస్టర్ చేస్తాం. వస్తుంది. అదేవిధంగా rowdy sheets as well as U I cases, P T cases, తర్వాత హిస్టరీ షీట్స్ అప్డేట్ అప్డేషన్, అదేవిధంగా ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్, దీని అన్ని సంబంధించినది ఒకసారి రివ్యూ చేసుకోవడం ఉద్దేశంతో పాటు ఈరోజు పటాపురం పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. సో దీంట్లో కొంచెం మహిళా పోలీస్ సంబంధించిన ఇష్యూస్, అదేవిధంగా స్టేషన్లో బీట్స్ సర్వింగ్, అదేవిధంగా ఇప్పుడు ఈ ట్రాఫిక్ సంబంధించిన ఇష్యూస్, ఇవన్నీ కూడా ఒకసారి డిస్కషన్ చేయడం జరిగింది. దాని మేరకు ఈరోజు పటాపురం పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం కూడా జరిగింది.
ఎంతమంది రౌడీ షీటర్స్ వస్తున్నారు సార్?
ఇప్పుడు ఇక్కడ మనకి ఏ ప్లస్ రౌడీ షీటర్స్ చూసామంటే దాదాపు అరౌండ్ థర్టీన్ టు ఫోర్టీన్ ఉన్నారు. Priority wise A plus and A కలిపి థర్టీన్ టు ఫోర్టీన్ ఉన్నారు. మనకి బి, సి అన్ని కలిపి దాదాపు ఒక థర్టీ టు థర్టీ ఫైవ్ వరకు పట్టాపురంలో ఉన్నారు. సో వాళ్ళ దాంట్లో మనం పీడీ యాక్ట్ పరంగా కూడా ఒకరిని సెలెక్ట్ చేసి ట్రై చేస్తున్నాము. No issues.
వీళ్ళల్లో ఏమైనా చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయా? సత్ప్రవర్తన కలిగి ఉన్నారా ఏమన్నా? ఏదైనా పరిశీలన మీరు ఏమైనా పరిశీలన చేశారా? ఇది rowdy sheeters. See under thirty act అనేది ఎప్పుడో బ్రిటిష్ కాలం నాటు ఎప్పుడు ఏర్పాటు చేశారు, మళ్ళీ ఇది అమలు చేస్తున్నారు. ఇది నిరంకుశత్వానికి నిదర్శనం అని ఒక పార్టీ ప్రకటించింది సార్.
అంటే పోలీస్ థర్టీ యాక్ట్ ఇప్పుడు ఐపీసీ, సిఆర్పిసిలో చేంజెస్ ఆల్రెడీ వచ్చింది. పోలీస్ థర్టీ యాక్ట్ యాక్ట్ అనేది ఇప్పుడు వరకు చేంజెస్ రావట్లేదు. చేంజెస్ రావడం వరకు కూడా మనం పోలీస్ థర్టీ యాక్టే ఫాలో చేస్తాము. సో మనకి వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పిసి తర్వాత ఈ క్రౌడ్ కంట్రోల్ కానీ అన్నిటికీ మనం పోలీస్ థర్టీ యాక్టే వాడతాం కాబట్టి అది సబ్ డివిజన్ పోలీస్ ఆఫీసర్ లెవెల్లో ప్రకటన చేస్తారు. ఎవ్రీ మంత్ కూడా. అంటే కొంతమందికి డౌట్ ఉంది, అంటే ఇప్పుడు ఉందా లేదా అని. Every month sub division police officer ఫ్రెష్గా ప్రకటన చేస్తుంటారు ఈ పోలీస్ ఆఫీసర్.
సార్ ఇంకో.